నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు మన రాష్ట్ర నాయకులు మా అన్నగారైన రమాకాంత్ రెడ్డి అన్నగారు మరియు బీజేపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ విష్ణు గారు, నోడల్ ఆఫీసరు వెంకటేశ్వర్ గారు మరియు మా ప్రియతమ బావగారైన బసంత డీరన్న గారు మరియు మా సీనియర్ నాయకుడు మల్లికార్జున గౌడ్ గారు మరియు బీజేపీ పురుషోత్తం రెడ్డి పురుషోత్తం రెడ్డి గౌడ్ గౌడ్ గారు మరియు మన కొత్తగా బాధ్యతలు చేపట్టిన మంత్రాలయం పెద్దకడబూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ నిరంజన్ రెడ్డి గారు మరియు మురుడి జయన్న గారు, గణేష్ గారు. సభ ముఖ్య ఉద్దేశం నూరు రోజుల మన ప్రభుత్వం స్థాపించి నూరు రోజులు అయింది. ఈ నూరు రోజులు ప్రభుత్వం యొక్క ఒక పరిపాలన యొక్క ఎలా చేసినామో మా ధైర్యంగా మన రుణాంధ్రప్రదేశ్ నుంచి అంటే అప్పుల ఆంధ్రప్రదేశ్గా మిగిల్చిపోయినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మనము ఆ నష్టాలని కూడా కవర్ చేస్తూ సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూ మళ్ళీ నిరుద్యోగ సమస్యని తీర్చడానికి డిఎస్సి డిఎస్సిపై సంతకం చేస్తూ మరియు సంక్షేమ పథకాల్లో ముఖ్యమైన విషయం ఏమిటంటే వెయ్యి రూపాయలు ఒకేసారి పోయిన నెలది ఈ నెలది కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చిన ఘనత ఒక్క మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వందే.
విష్ణు గారు చెప్పారు, విష్ణు గారు బీజేపీ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆయన ఆయన ఇంతకుముందు చెప్పడం జరిగింది, ఇది ఎన్డీఏ కూటమి ఘన విజయం అని చెప్పాడు. కరెక్టే, అది మన మూడు పార్టీల ఘన విజయమే అది. కాబట్టి మనము ఈ ఘన విజయాన్ని మనం ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని మీ ప్రజలు కితాబిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మేము నూరు రోజుల్లోనే నిరూపించుకున్నాం. ఇంతకంటే ఇంకా సాక్ష్యం ఏం కావాలి? ఇకపోతే మనకి ఇంకా ఐదేళ్ల టైం ఉంది. రాష్ట్రాన్ని రుణాంధ్రప్రదేశ్గా మిగిలించి అప్పుల ఆంధ్ర ఆంధ్రప్రదేశ్గా ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ని అధోగత పాలు చేసిపోయినాడు. ఘనమైన స్వాగతం పలికారండి. నాకు ఎంత సంతోషమైందంటే చాలా సంతోషమైంది. ఇక్కడ అంతా నేను ముందే చెప్పాను, అందరూ నా బంధువులే ఉండారు, అన్నదమ్ములు అంటని చెప్పి. బహుశా మీకు తెలుసు, చాలా సంవత్సరాల నుంచి కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిని, మీ అందరికీ కూడా కావాల్సిన వాడిని, మీ అందరికీ నేను కావాల్సిన వాడిని. కాబట్టి ఘన స్వాగతం పలికారు, చాలా సంతోషమైంది నాకు. మా సోదరుడు రాఘవేంద్ర రెడ్డి గారు కూడా ముసిముసి నవ్వుతున్నాడు, ఎందుకంటే రమాకాంత్ రెడ్డి అని చెప్పాను, అన్న మీ ఆధ్వర్యంలో ఇక్కడ మాకు అఖండ స్వాగతం పలికిందంటే అవును, మా పెద్దకడబూరు మండలమే ప్రత్యేకత అంటాడు. <laughs> ఓకే, ఇంతటితో నేను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ఇంతటితో.